Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆంధ్రప్రదేశ్ అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు, తెలంగాణ అప్పులు పది లక్షల కోట్లు, మహారాష్ట్ర అప్పులు ఇరవై లక్షల కోట్లు. ఈ రకంగా చెప్పుకుంటూ రాష్ట్రానికి రాష్ట్రానికి కంపారిజన్లు గతంలో బాగానే చేసాం. రెండు వేల పంతొమ్మిది ప్రిసైజ్లీ I guess రెండు వేల పంతొమ్మిది ఇరవై అనుకుంటా, భారతదేశ అప్పు వంద లక్షల కోట్లు అని విన్నాను. మళ్ళీగో ఇవాళ వార్త చూస్తే ఇవాళ నిన్న వచ్చినట్టుంది. పూర్తిస్థాయి లెక్కలతోటి చెక్ చేసుకుంటే భారతదేశపు అప్పు అక్షరాల రెండు వందల లక్షల కోట్లు కేంద్ర ప్రభుత్వం గత పదేళ్లలో రెండు వేల పదిహేను పదహారు దగ్గర నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు ఇప్పటి వరకు చేసినటువంటి అప్పు మొత్తం అంతా కలిపి అక్షరాల రెండు వందల లక్షల కోట్లు ఇందులో ఉన్నటువంటిది. అందులో రాష్ట్రాల అప్పు, రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన అప్పు చూస్తే ఎనభై ఒక్క లక్షల కోట్లు అనేది ఉంది. సో జీడిపిలో యాభై ఆరు పాయింట్ ఒకటి ఆరు శాతానికి ఇది సమానం. కేంద్రానికి వస్తున్న ఆదాయంలో ముప్పై ఏడు పాయింట్ మూడు రెండు శాతం మొత్తం రుణాల మీద వడ్డీ చెల్లింపులకు వెళ్తోంది, నిర్మలా సీతారామన్ గారు వెల్లడించినటువంటి వివరాల ప్రకారం. సో ఏడాదికి తీసుకుంటున్నటువంటి అప్పు పదహారు పదిహేను పదహారు నుంచి చూస్తే మొదటి మూడేళ్ళు ఆరు లక్షల చిల్లర దగ్గర దగ్గరగా నియర్ టు సిక్స్ ల్యాక్స్, పద్దెనిమిది పంతొమ్మిదిలో ఆరున్నర లక్షల కోట్లు, పంతొమ్మిది ఇరవైలో తొమ్మిదిన్నర లక్షల కోట్లు, ఇరవై ఇరవై ఒకటికి పద్దెనిమిది లక్షల కోట్లు, ఇరవై ఒకటి ఇరవై రెండుకి పదిహేను లక్షల కోట్లు, ఇరవై రెండు ఇరవై మూడుకి వచ్చేసరికి పదిహేడు లక్షల కోట్లు, ఇరవై మూడు ఇరవై నాలుగుకి పదహారు లక్షల కోట్లు. అందులో ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రొవిజనల్ కూడా ఉంది. ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ అంచనాకు వచ్చేసరికి ఈసారి కూడా పదిహేను లక్షల అరవై తొమ్మిది పదిహేను లక్షలు పదిహేను పాయింట్ అరవై తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తున్నారు. సో ఇప్పటి వరకు ఉన్నటువంటిది అక్షరాల రెండు వందల లక్షల కోట్ల రూపాయల అప్పు. ఇందులో జీడిపిలో అప్పు ఎంత ఉంది అనేది చూస్తే పర్సంటేజ్ యాభై ఆరు పాయింట్ ఒక శాతం. అలాగే చెల్లించిన అసలు, తెచ్చుకొచ్చినటువంటి దాంట్లో చెల్లించిన అసలు నాలుగు లక్షల అరవై ఒక్క వేల కోట్లు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంచనాలు వేశారు. చెల్లిస్తున్న చెల్లించబోయేటువంటి అప్పు అసలు వడ్డీ పన్నెండు పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్లు. అంటే అసలు నాలుగు లక్షల కోట్లు చెల్లిస్తున్నాం, వడ్డీ పన్నెండు పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్లు చెల్లిస్తున్నాం. బడ్జెట్లో మొత్తం ముప్పై ఏడు పాయింట్ మూడు రెండు పర్సెంట్ అని నిర్మలా సీతారామన్ గారు చెప్పడం జరిగింది. సో దీంట్లో రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై ఒకటి నాటికి దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల అప్పు ఎనభై ఒక్క లక్షల యాభై నాలుగు వేల నాలుగు కోట్ల రూపాయల రుణం. దీంట్లో అత్యధికంగా తమిళనాడుకి తొమ్మిది పాయింట్ ఐదు ఐదు లక్షల కోట్లు, తర్వాత స్థానాల్లో ఉత్తరప్రదేశ్ ఎనిమిది పాయింట్ ఐదు ఏడు కోట్లు లక్షల కోట్లు, మహారాష్ట్ర ఎనిమిది పాయింట్ ఒకటి రెండు లక్షల కోట్లు, కర్ణాటక ఏడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లు దీంట్లో నిలిచాయి. అంటే ఏది కేవలం అప్పు కార్పొరేషన్ల పేరు మీద తీసుకున్నటువంటిది, ఇంకోటి కాదు, కేంద్రం నుంచి తీసుకున్నది, రిజర్వ్ బ్యాంక్ నుంచి తీసుకున్నటువంటి అప్పు, ఈ కమిట్మెంట్లు ఇవన్నీ ఉన్నాయి కదా, దానికి సంబంధించి అనమాట. ఆస్తులు తనఖా పెట్టి తీసుకున్నటువంటివి, బ్యాంకుల దగ్గర తీసుకున్నటువంటి రుణాలు ఇవి కాదు. సో ఇలా ఓవరాల్గా ఉన్నటువంటి పరిస్థితి.
పదేళ్లలో మొత్తం నూట ఎనభై రెండు శాతం పెరిగింది. ముప్పై ఎనిమిది శాతం వస్తున్నటువంటి ఆదాయం, ప్రతి ఏటా వచ్చేటువంటి ఆదాయం అంతా వంద రూపాయలు వస్తుంటే ముప్పై ఎనిమిది రూపాయలు కేవలం వడ్డీలకు పోతుంది. వంద రూపాయలు ఇన్కమ్ ఉంటే వడ్డీలకి ఎనిమిది రూపాయలు ముప్పై ఎనిమిది రూపాయలు పోతుంది. అందులో సంవత్సరానికి రూపాయి నాలుగు రూపాయలు అసలు కింద జమ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా మిగిలేది అరవై. ఈ అరవై శాతంలోనే రాష్ట్రాలకి పంపిణీలు, ఇతరత్ర మౌలిక సదుపాయాలు, ప్రాజెక్టులు ఇవన్నీ కూడా దాంట్లోనే. ఇది భారతదేశం యొక్క అప్పు. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.